హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే సంక్రాంతి సెలవులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంక్రాంతి సెలవులకు సంబంధించి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి మనం క్లారిటీగా కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ పైన ఒక నోటిఫికేషన్ అయితే చూడొచ్చు. ఆ యొక్క నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగ ఇవాళ కనుమతో ముగియనుంది. ఏపీలో స్కూళ్లకు జనవరి 18 వరకు సెలవులు ఉండగా కాలేజీలకు రేపటితో సెలవులు ముగియనున్నాయి. అటు తెలంగాణలో స్కూళ్లకు 17 వరకు, అలాగే జూనియర్ కళాశాలకు ఇవాళతో సెలవులు ముగుస్తున్నాయి. ఈ ఏడాది సంక్రాంతి సెలవులను మీరు ఎలాగ ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి అనే హెడ్లైన్తో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో మొత్తం మీద ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ రోజుతో సెలవులు కంప్లీట్ అయిపోయాయండి. సో మీరు రేపటి నుంచి స్కూల్స్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకు 18వ తేదీ వరకు అయితే సెలవులు అయితే ఉంటాయన్నమాట. 19 తిరిగి మనకు స్కూల్స్ అయితే రీఓపెన్ అయితే చేస్తారు. సో మనకి ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో మనకు జనవరి 17నే స్కూల్స్ కూడా అయితే ఓపెన్ చేసేస్తున్నారు. సో కాబట్టి ఇది నిజంగా మనకు మంచి వార్తనైతే తెలుసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, స్టూడెంట్స్ సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో వీడియో అయితే చేశాను. వీడియోను లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ విషయాన్ని అందరూ కూడా తెలుసుకుంటారు. Thank you for watching.